కరోనా వైరస్ పై వైద్య ఆరోగ్య శాఖ ఆదేశాలతో ఆదిలాబాద్ జిల్లాలో అధికారులు అప్రమత్తమయ్యారు. కరోనా కేసులు రాష్ట్రంలో పెరుగుతున్న దృష్ట్యా తగిన ఏర్పాట్లు చేస్తున్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఎలాంటి ఏర్పాట్లు చేశారో మా ప్రతినిధి సారంగపాణి అందిస్తారు.
కరోనా కేసులు పెరుగుతున్న దృష్ట్యా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు అప్రమత్తమయ్యారు. ప్రస్తుతం మనం ఆదిలాబాద్ రిమ్స్లో ఉన్నాం. రిమ్స్లో ఒకవేళ కరోనాకు సంబంధించిన లక్షణాలతో ఎవరైనా వస్తే వైద్యం అందించడం కోసం అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. ఎంత తీవ్రతతో వచ్చినా ఆ స్థాయిలో వైద్యం అందించడం కోసం అన్ని రకాలుగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించిన అధికారులు ఆయా జిల్లాలకు సంబంధించిన సూపరింటెండెంట్లను, అదేవిధంగా డైరెక్టర్లను అలర్ట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఆదిలాబాద్ రిమ్స్లో ఇప్పటివరకైతే లక్షణాలతో వచ్చిన వాళ్ళు ఎవరీ లేరు. అయితే ఒకవేళ వస్తే కనుక వైద్యం అందించడం కోసం అన్ని రకాలుగా ఏర్పాట్లు చేసినట్టుగా మనకు అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం బెడ్స్ కావచ్చు, అదేవిధంగా దీనికి సంబంధించిన టెస్టింగ్ కిట్లను సైతం తెప్పించే ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలోనే పెద్ద ఆసుపత్రి ఏజెన్సీ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు ఎప్పుడు వస్తూ ఉంటారు. ఎలాంటి ఏర్పాట్లు చేశారు అనేది రిమ్స్కి సంబంధించిన వైద్యులు మనకు సార్ చెప్పండి, ఎట్లాంటి ఏర్పాట్లు చేశారు?
మనకు ఇప్పుడు వచ్చేది ఒమిక్రాన్ ఒక మ్యుటెంట్ వేరియంట్. అది సిమ్టమ్స్ అన్నీ మైల్డ్ సిమ్టమ్స్ ఉన్నాయని చెప్తున్నారు. ఓన్లీ ఫ్లూ లైక్ సిమ్టమ్స్ ఉంటాయి. అయినప్పటికీ కూడా మేము రిమ్స్ హాస్పిటల్లో ఈ కోవిడ్ వచ్చే కోవిడ్ని ఎదుర్కోవడానికి ప్రిపేర్డ్నెస్ అంతా తయారు చేశాము. మన దగ్గర ట్వంటీ ఫోర్ అవర్స్ రన్ చేసే ఆర్టీపీసీఆర్ ల్యాబ్ ఉంది. Around five fifty six samples మనం డైలీ కూడా టెస్ట్ చేయొచ్చు. అయితే గత త్రీ మంత్స్ నుంచి ఆదిలాబాద్ రిమ్స్లో కానీ బయట కానీ ఒక కోవిడ్ కూడా పాజిటివ్ రాలేదు. త్రీ మంత్స్ నుంచి నెగటివ్ వస్తుంది. అయినప్పటికీ కూడా ప్రిపేర్డ్నెస్ కోసం మనం ఇక్కడ ఒక ఐసీయూ ఫార్టీ ఫైవ్ బెడ్స్ రెండు ఐసీయూలు కూడా సిద్ధం చేశాము. అదేవిధంగా మన దగ్గర వన్ ఫార్టీ ఫైవ్ వెంటిలేటర్స్ రెడీగా ఉన్నాయి. తర్వాత ఒక లిక్విడ్ ఆక్సిజన్ ట్యాంకు, తర్వాత ఒకటి బిఎస్సీ ట్యాంక్ కూడా, రెండు ఆక్సిజన్ సప్లై ట్యాంకులు ఉన్నాయి. అదేవిధంగా రెండు వందల అరవై బల్క్ సిలిండర్స్ కూడా ఉన్నాయి. సో ఆక్సిజన్ విషయం ఏ ఏ విధమైన మనకు డిఫిషియన్సీ అనేది లేదు.
జేఎన్ వన్ అంటే ఏంటి సార్? ఎట్లాంటి లక్షణాలు ఉంటాయి?
ఇది ఇంతకుముందు వచ్చిన ఒమిక్రాన్కు ఒక విధమైన మ్యూటెంట్ వేరియంట్. సిమ్టమ్స్ కూడా ఫ్లూ లైక్ సిమ్టమ్స్ అంటున్నారు. అంటే కోల్డ్ ఉంటుంది, తర్వాత cough, headache, fever, body pains, muscle pains ఉంటాయి. కొందరికి మాత్రం బ్రెత్లెస్నెస్ కూడా వస్తుంది, అంటే దమ్ము రావడం. ఇట్లా దమ్ము వచ్చిన వాళ్ళకి మాత్రం అడ్మిషన్ అవసరం పడుతుంది, ఆక్సిజన్ సప్లై కానీ, లేదంటే ఇంకా సీరియస్ అయితే వెంటిలేటర్ పెట్టాల్సి ఉంటుంది. సో ఆ వెంటిలేటర్ పెట్టడానికి కూడా మన దగ్గర అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి.
జనానికి ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలని మీరు చెప్తారు?
ఇందులో జాగ్రత్తలు అంటే ఎట్లాంటి కొద్దిగా ఫ్లూ లైక్ సిమ్టమ్స్ ఉన్నా కానీ భయపడాల్సిన పని లేదు. ఒకవేళ ఒక డౌట్ ఉంటే రిమ్స్ హాస్పిటల్కి వచ్చి మన దగ్గర ఫిజిషియన్స్ చూపెట్టుకొని, పల్మనరీ మెడిసిన్ డాక్టర్స్ కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా చూపెట్టుకోవచ్చు. అవసరం అనుకుంటే ఆర్టీపీసీఆర్ టెస్ట్ చేస్తాం. తర్వాత మరీ సీరియస్ సిమ్టమ్స్ ఉన్నాయనుకుంటే మాత్రం ఇక్కడ కూడా అడ్మిషన్ చేసుకుంటాం. అంటే ప్యానిక్ కావాల్సిన అవసరం లేదు. ఇంతకుముందు ఫస్ట్ ఫేజ్లో ప్యానిక్ అయినట్టు ప్యానిక్ కావడం కానీ భయపడడం కానీ చేయడం అవసరం లేదు. సామాజిక దూరం పాటించాలి. గుంపులుగా అంటే పెద్ద పెద్ద గ్యాదరింగ్స్ అనేది అవాయిడ్ చేసుకుంటే బెటర్.
Thank you. మొత్తానికైతే ఒకవేళ ఇప్పటివరకు అయితే ఎలాంటి లక్షణాలతో ఎవరు రాలేదు. ఒకవేళ ఈ వేరియంట్కి సంబంధించిన కేసులు అట్లాంటి లక్షణాలు ఎవరైనా ఉంటే రిమ్స్ ఆసుపత్రిలో వైద్యం అందించడం కోసం అన్ని రకాలుగా ఏర్పాట్లు చేస్తాం. టెస్టింగ్ కిట్స్ సైతం కొన్ని అందుబాటులో ఉన్నాయి. మరికొన్ని తెప్పించేందుకు అధికారులకు, ఉన్నతాధికారులకు చెప్పినట్టుగా ఇక్కడ ఉన్న వైద్యులు అయితే చెప్తున్నారు. ఓవరాల్గా ఒకవేళ వస్తే ఎవరు ఆందోళన పడాల్సిన అవసరం లేదు, వైద్యం అందించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని రిమ్స్కు సంబంధించిన వైద్యులు అయితే చెప్తున్నారు. కెమెరామెన్ సత్యంతో సారంగపని, NTV, ఆదిలాబాద్.